హలో అండి, ఈ సీజన్లో దొరికే Allaneredu పళ్ళతో smoothie ఎలా చేయాలో చూసేద్దాం. వీటిని ఉట్టిగా తినాలన్నా జ్యూస్ చేసుకుని తాగాలన్నా వగరగా ఉండడం వల్ల చాలామంది ఇష్టపడరు. వీటిలో ఎన్నో రకాల విటమిన్స్ అండ్ Minerals ఉండడం వల్ల చాలా రోగాలకు చెక్ పెడుతుంది. చిన్నప్పుడు పల్లెటూర్లకి వెళ్తే చెట్టు దగ్గరికి వెళ్ళి కోసి తెచ్చుకుని ఉప్పు కారం చల్లుకుని తినేవాళ్ళం. అప్పుడు చెరుకులు, తాటిముంజలు, ఈతకాయలు, నేరేడు పళ్ళు, పనసకాయలు ఇలాంటివన్నీ కూడా పల్లెటూర్లు వెళ్తేనే దొరికేవి. ఇప్పుడు ఏ సీజన్లో ఆ Fruits అన్నీ కూడా అన్ని చోట్ల దొరికేస్తున్నాయి. శ్రీరాముడు వనవాసంలో ఎక్కువగా నేరేడు పండ్లు తినేవారని పురాణ కథలు చెప్తున్నాయి. అందుకే గుజరాత్ కొన్ని ప్రాంతాలలో దీన్ని దేవతాఫలంగా భావిస్తారు. దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అంటే మన గూగుల్ అమ్మని అడిగితే పూర్తిగా చెప్పేస్తుంది. పిల్లలు ముఖ్యంగా ఇలాంటివి తాగారు కనుక నేరేడు పళ్ళలో 2 స్కూప్స్ Ice cream వేసి కొన్ని పాలు పోసి బ్లెండ్ చేస్తే smoothie లాగా వచ్చేస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. Ice cream వేస్తున్నాం కనుక స్వీట్ సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువగా తాగేవారు Sugar యాడ్ చేసుకోవచ్చు. నేను పటికి బెల్లాన్ని పాకం పట్టి స్టోర్ చేసుకుంటాను. సో నేను జ్యూసుల్లో అదే వేసుకుంటాను, అదే ఇక్కడ కొంచెం యాడ్ చేశాను. నచ్చిన వాళ్ళు బాదాం పిస్తా పలుకులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. సేమ్ బయటకున్న smoothie లాగే వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. మంచిదని చెప్పేసి ఏది అతిగా తీసుకోవద్దు.